ఏ పిల్లలు తప్పుడు రావద్దు, తప్పుడు రావద్దు అంటే శ్వేత అంటది. నువ్వు నెత్తి మీద పలికెందుకు ఎక్కుతున్నావు?
నువ్వు
మంచిగా కూర్చోండి, స్టోరీ చెప్పుకుందాం అందరం. మౌత్ మీద ఫింగర్ వేయండి, మౌత్ మీద మూతి మీద ఏలేయండి, మూతి మీద అందరు ఏలేయండి. ఆమెనే చింపుతుంది అవన్నీ. నేను అది తయారు చేసిన అన్ని చింపేసింది గుండు.
అక్షర అక్షర చెప్పేసి
అదే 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 అర్థమైంది నాకు కూడా. మనం ఇప్పుడు ఏం చెప్పుకుందాం? స్టోరీ, కథ. ఏం కథ చెప్పుకుందామండి? చుట్టాలు వస్తున్నారు. మీకు ఎప్పుడైనా చుట్టాలు వచ్చినారా? ఎవరైనా? ఎవరు వచ్చిండ్రా?
మా అత్త, మా మామ, మా పన్ని మామ, మా అమ్మమ్మ, మా తాత,
వెరీ గుడ్. నువ్వు ఆ పలకలు తీసి అక్కడ పెట్టు, నీ సైడ్ పెట్టు.
మా మా మామ, మా ఇంకా మా చెల్లెలు, మా మా నమితక్క, మా మా చిక్కులు ఇద్దరు వచ్చారు.
అవునా?
మా దగ్గర చుట్టాలు వచ్చింది.
యా చుట్టాలు చెప్పండి. చిట్టు చుట్టాలంటే వాళ్ళు ఎవరు, ఏమవుతారు?
చుట్టాలు, మా చుట్టాలు,
చుట్టాలు మీ చుట్టాలు. మీదకి వచ్చినారు గుండమ్మ?
మా అమ్మమ్మ వచ్చింది, మా అత్తమ్మ వచ్చింది, మా మామ వచ్చింది, మా అక్క వచ్చింది, మా మామ వచ్చింది,
ఏ వెరీ గుడ్. మీ దగ్గర ఎవరు వచ్చిండ్రు మనీ?
మా అమ్మమ్మ, మా మామ, మా తాత, మా ఇంకా అమ్మమ్మ, మా అన్న, మా అక్క, మా తాత, మా మామ, మా మామ, మా పెద్ద మమ్మీ, మా అక్కలు, మా పల్లక్క, మా పెద్ద డాడీ.
వెరీ గుడ్. మీ దగ్గర ఎవరు వచ్చిండ్రు అనన్య? Very good. మీ దగ్గరికి ఎవరు వచ్చిండ్రు శివ?
మీ డాడీ అంటే డాడీ, మీ డాడీ, మమ్మీ, నేను, మా డాడీ, మా డాడీ,
సరే. మీ ఇంటికి ఎవరు వచ్చిండ్రు రఫాన్? చుట్టాలు?
మా
మీ ఇంటికి ఎవరు వచ్చిండ్రు దాన్ని చుట్టాలు? పలకలు అట్లా అనొద్దు. మీరు మొన్న ఊరికి పోయినారు కదా, ఆ చుట్టాలు వచ్చినారంట కదా. సరే, అందరు ఒకసారి క్లాస్ ఆగురా అందరు. ఇగో మీ ఇంట్లో చుట్టాలు వచ్చిండ్రు చెప్పిండ్రు కదా, మనం ఈ చుట్టాలు వచ్చిండ్రు స్టోరీ చెప్పుకుందాం.
గుండుని పలుకులా
దీవెన, అరే నీకు చెప్తే అర్థమైతలేదా?
ఇక గుండు కొట్టి చేసుకుంది.
చుట్టాలు వస్తున్నారని స్టోరీ చెప్పుకుంటున్నా కదా, మీ చుట్టాల గురించి చెప్పుకుంటారు కదా. మరి ఇందున్న స్టోరీ చుట్టాలు ఇందున్నోళ్ళు మీకు కనెక్ట్ అవుతారా ఒకసారి వినండి, సరేనా?
నీ చేతి చూడు ఇంకా. నీ చేతి సరే.
అందరు మౌత్ మీద ఫింగర్ వేయండి. నేను గట్టిగా ఒకసారి చదువుతా, మీరు ఒకసారి వినండి.
One two three four five six seven eight nine ten
ఏహే అవి కావు. ఒకరోజు పొద్దున్నే లేవగానే ఇవాళ అత్త
one two three four five six seven eight nine ten
story కథ చదువుతున్నా, ఒకసారి వినండి. ఈరోజు పొద్దున్నే లేవగానే ఇవాళ అత్త మామ వస్తున్నారు అని మా అమ్మ చెప్పింది. రూప స్నానం చేసి ఇష్టమైన బట్టలు వేసుకుందంట. అయితే అమ్మ నాన్న రూప రైల్వే స్టేషన్కు వెళ్ళారు. కూ అది రైలు ట్రైన్ ఎట్లా వస్తుంది? కూ చిక్ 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 అంటూ. అరే అరే దేవుడా, మాట్ మాట్లాడద్దు, చెప్పేటప్పుడు మాత్రమే వినండి. ట్రైన్ ఎట్లా శబ్దం చేస్తుందో నేను చూపిస్తా, మీరు మాత్రం అరవకరా. ట్రైను చుక్ చుక్ అంటూ వచ్చేసిందంట. రైలు ఆగగానే అత్త మామ జాన్ దిగారంట. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మామ జాను దిగిండ్రంట. రూప అందరికీ ఏమని చెప్పింది? నమస్కారం మామయ్య, నమస్కారం అత్తయ్య అని చెప్పిందంట.
నమస్కారం మామయ్య.
అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. వేడివేడిగా ఉప్మా తిన్నారు. రైల్వే స్టేషన్ నుంచి అందరు కలిసి వెళ్ళి ఇంటికి వెళ్ళి వేడివేడిగా ఏం తిన్నారు? ఉప్మా తిన్నారు.
ఉంటూ
ఆ తిన్న తర్వాత అందరూ కలిసి చర్చికి వెళ్ళారు.
చర్చికి వెళ్ళారు.
అందరు కలిసి చర్చికి వెళ్ళారు. చర్చిలో కొవ్వొత్తి వెలిగిస్తూ ప్రార్థన చేశారు. తర్వాత రూప జాన్ నాన్నతో కలిసి తోట దగ్గరికి వెళ్ళారు. మామిడి చెట్టుకి ఉన్న పుల్లటి మామిడి పండ్లను తిన్నారు.
ఇట్లా పెట్టుకుంటా
పుల్లటి మామిడి పండ్లను తిన్నారు.
ఏమన్నా పెడితే పుల్లటి మామిడి పండ్లు తిన్నారు.
తోటలో చాలాసేపు ఆడుకున్నారు. తోటలో ఆడుకుంటూ జాన్ చెయ్యికి దెబ్బ తగిలింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. కట్టు కట్టించారు. డాక్టర్ జాన్కి సూది వేశారు. నాన్న రూప జాన్ ఇంటికి వచ్చారు. కాళ్ళు చేతులు కడుక్కొని అందరూ కలిసి భోజనం చేశారు. తర్వాత తయారయ్యి రైల్వే స్టేషన్కు వెళ్ళారు. కూ చిక్ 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 అంటూ రైలు వచ్చేసింది. రైలు ఆగగానే అత్త మామ జాన్ ఎక్కారు. రూప వాళ్లకు టాటా బాయ్ బాయ్ అని చెప్పింది.
టాటా బాయ్ బాయ్.
రైలు వెళ్ళిపోయాక అమ్మ నాన్న రూప మెల్లగా ఇంటికి వచ్చారు. బాగా కలిసిపోయి అంటే బాగా అలసిపోయిండ్రు కదా, నిద్రపోయారు.
నిద్రపోయారు.
అయితే నేను ఇప్పుడు చదివినా కదా,
నిద్రపోయారు.
నిద్రపోయినరా? ఏయ్ చూడండి, రూప దీవెన, ఇప్పుడు మీకు నేను చదివిన కదా, చదివిన దాంట్లో ఎంతవరకు అర్థమైందో ఒకసారి చూద్దాం. రూప ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
అత్త మామ జాను.
Very good, claps కొట్టండి, కొట్టండి. చేతులు ఉన్నాయా? ఉన్నాయా నీకు చేతులు? ఆ, కొట్టు, ఇట్లా కొట్టు. ఏయ్ దీపక్, స్టాండ్ అప్. రూప వాళ్ళ ఊరిలో ఏమి ప్రదేశాలు చూసింది? అంటే రూప వాళ్ళ ఊరిలో జాన్కి ఏమేం ప్రదేశం చూపించింది? ఎక్కడికి వెళ్ళిండ్రు జాను, రూప వాళ్ళ నాన్న కలిసి? ఎక్కడికి వెళ్ళిండ్రు?
I I తోటకు గోటాకు తోటకు చర్చికి తోటకు
ఎక్కడికి వెళ్ళిండ్రు? చర్చికి, హాస్పిటల్కి కూడా వెళ్ళిండ్రు. ఎందుకు వెళ్ళిండ్రు? జాన్కి ఆ జాన్ చేతికు దెబ్బ తగలగానే హాస్పిటల్కి వెళ్ళిండ్రు. సరే కూర్చో. Very good.
Very good. కూర్చో. టీచర్ మళ్ళీ ఒకసారి చెప్పు.
రూ మళ్ళీ ఒకసారి కూడా చెప్తా.
నేను టీచర్, నేను టీచర్, నేను టీచర్,
రూప తోట రూప తోటకు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళింది? అంటే రూప తోటకి వెళ్ళింది కదా,
నేను టీచర్. నేను
లేవురా. రూప తోటకి వెళ్ళింది కదా, ఎవరెవరితో కలిసి వెళ్ళింది?
అది అది
జాన్ వాళ్ళ నాన్నతో.
జాన్ అలా నాన్న.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇంటికి చుట్టాలు వస్తారు. మీ వా మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఆ చుట్టాలని మీరు ఎక్కడికి తోలుకుపోతారు? ఎక్కడికి తోలుకుపోతారు?
గుడి గుడికి
ఏ గుడికి తోలుకుపోతారు?
అమ్మమ్మ గుడి, పోషమ్మ గుడి, అన్ని గుడికి తొలకపోతాం.
ఆ అక్కడ అచ్చమ్మ గుడి దగ్గర కూడా మన దగ్గర చెట్లు ఉంటాయి, మంచిగా పార్క్ ఉంది కదా.
మా ఇంటికాడ అల్లమ్మ గుడి.
అట్లా మా ఊర్లో గుడి ఉంది.
అమ్మో అమ్మో, మళ్ళీ అమ్మ.
గుడి లోపల మామిడి చెట్లు ఉన్నాయి, మంచి కూర్చోవడానికి స్పేస్ ఉంది, ప్లేస్ ఉంది, ఆడుకోవచ్చు మంచిగా, వాళ్ళ దగ్గరతోనే ఆడుకోవచ్చు అని చెప్పుకుంటాం. అవునా?
మా ఇంటికాడ మా ఇంటికాడ పెద్ద హనుమల్ల గుడి ఉంది.
నువ్వు మంచి కూసమని, మంచి కూసో,
మా దగ్గర కూడా పెద్ద గుడి ఉంది.
మంచి కూసమని. ఇదైతే పూర మంచి కాలు చాపకురా, కాలు దగ్గరికి గుంజుకోనా, గుంజుకోయమ్మా. Very good.
Very good. Very good పిల్లలు. పిల్లలు.
దీవెనా, ఆ ఫోన్ తీసుకురా కట్ చేసి.
Very good Aditya. నా దగ్గర.